అందరికీ నమస్కారం. నా పేరు భానుప్రకాష్. మాది వనపర్తి జిల్లా కొత్తకోట మండలం. రీసెంట్గా జరిగిన తెలంగాణ constable ఎగ్జామ్స్లో 155 మార్క్స్ తోటి స్టేట్ టాపర్గా నిలిచాను. దీనికి ముఖ్య కారకులైన పరావస్తు క్రియేటివ్ ఫౌండేషన్ మరియు shyam institute వారికి చాలా చాలా ధన్యవాదాలు. నేను నా స్కూలింగ్ అంతా కొత్తకోటలోనే చదివాను. ఇంటర్మీడియట్ అండ్ బీటెక్ హైదరాబాద్లో చదివాను. బీటెక్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నాను. అవి బార్డర్లో మిస్ అయ్యేసరికి ప్రైవేట్ జాబ్ చేశాను 1 ఇయర్. ప్రైవేట్ జాబ్లో సాటిస్ఫాక్షన్ లేకపోవడం వల్ల మనకున్న టాలెంట్ తోటి ఇంకా కొంచెం ప్రిపేర్ అయ్యి కొంచెం హార్డ్ వర్క్ చేస్తే గవర్నమెంట్ జాబ్ వస్తుంది అని అనుకొని, సో దీనికి ఎలాంటి ప్లాట్ఫామ్ అయితే బాగుంటుందని చూస్తే అప్పుడు Paravastu creative foundation free coaching ఇస్తుందని విషయం తెలుసుకొని దానికి అటెంప్ట్ చేశాను. పరావస్తు క్రియేటివ్ ఫౌండేషన్లో సీట్ వచ్చింది. కానీ అక్కడ ఫ్రీ సీట్ అనేసరికి ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది, అకామిడేషన్ ఎలా ఉంటుంది అనే డౌట్ ఉంటుంది. కానీ అలా కాకుండా the best quality education మనకు shyam institute వారు ప్రొవైడ్ చేశారు. అండ్ the accommodation Paravastu creative ఫౌండేషన్లో చాలా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. మనం బయట ఉండి ఎంత ఫీజు కట్టినా అలాంటి అకామిడేషన్ మనకు దొరకదు. అంత ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. అండ్ ఎడ్యుకేషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు shyam institute వారి online క్లాసెస్ చాలా ఉపయోగపడ్డాయి. వారి షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేసే exams and online explanations, model papers standard చాలా బాగుండడం వల్ల ఎగ్జామ్స్ ఎన్నోసార్లు రాసిన నేను మెయిన్స్ ఎగ్జామ్లో ఎలాంటి ప్రెషర్ ఫీల్ అవ్వకుండా, ఎలాంటి భయం లేకుండా రాయడం వల్ల స్టేట్ టాపర్గా నిలిచాను. దీనికి shyam institute వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొత్తగా ప్రిపరేషన్లోకి వచ్చే వాళ్ళు ఒక మంచి ఇన్స్టిట్యూట్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. shyam institute వాళ్ళు ప్రొవైడ్ చేసే షెడ్యూల్ ప్రకారం డెడికేషన్తో hard work plus smart work చేసి ప్రిపరేషన్ కొనసాగిస్తే సక్సెస్ మీ వెంట ఉంటుందనడానికి నేనే ఎగ్జాంపుల్. సో ఈ సక్సెస్లో నాకు దోహదపడ్డ పరావస్తు క్రియేటివ్ ఫౌండేషన్ మధుకర్ స్వామి సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎడ్యుకేషన్లో సపోర్ట్ ఇచ్చినటువంటి శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, శ్యామ్ సార్కి అండ్ shyam institute టీమ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇదే నోటిఫికేషన్లో నాతో పాటు మా మిసెస్ గారికి, పి స్వాతి గారికి సివిల్ constable ఉద్యోగం రావడం చాలా సంతోషకరం. మా ఇంట్లో ఇంతటి సంతోషాన్ని నింపిన Paravastu creative foundation and Shyam institute వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.